సంగారెడ్డి జిల్లా కేంద్రంలో బైపాస్లోని శ్రీ ధర్మశాస్త్ర న్యూ అయ్యప్ప దేవాలయంలో శ్రీ గంగాధర్ శర్మ నిర్వహణలో కలాల్ లక్ష్మి రామచందర్ గౌడ్ ఆధ్వర్యంలో మండల మహాపడిపూజ మహోత్సవం మరియు లక్ష పుష్పార్చన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గురుస్వాములు శ్రీశైలం, వెంకన్న, విష్ణువర్ధన్ రెడ్డి, తిరుపతి రెడ్డి, రవీందర్ రెడ్డి, జిట్టే రవీందర్ తోపాటు ఆలయ కమిటీ సభ్యులు, మహిళలు, భక్తులు, స్థానిక కాలనీ వాసులు పాల్గొన్నారు.
ద్వాదశ మే షోడశ మే వింశతిశ్చ మే చతుర్వింశతి.
త్యాగినేయాయ నమః, కుశాధిపాయ నమః, పాటలాయ నమః. జంఘే పూజయామి. ఓం యోగశాస్త్రే నమః. జానునిం పూజయామి. ఓం మహాశాస్త్రే నమః. ఊరుం పూజయామి. ఓం పుత్రాయ నమః. పార్శ్వం పూజయామి. ఓం హరిహరపుత్రాయ నమః. హృదయం పూజయామి. ఓం త్రినేత్రాయ నమః. కంఠం పూజయామి. ఓం ఓంకార రూపాయ నమః. అశ్వినీ నమః. ముఖం పూజయామి. ఓం అష్టామూర్తయే నమః. దంతాన్ పూజయామి. ఓం శుభవీక్షణాయ నమః. నేత్రే పూజయామి. ఓం కోమలాంగాయ నమః. కర్ణౌ పూజయామి. నాశాయ నమః. నాసికం పూజయామి. పుత్రలాభాయ అష్టౌ పూజయామి. ఓం హరిహరాత్మజాయ నమః. గండస్థలం పూజయామి. ఓం గణేశ పూజ్యాయ నమః. గజా ఓం రేవంతర్షి ఓం రత్నాభం సుప్రసన్నం శశిధరమకుటం రత్నభూషాభిరామం శూలం కీలం ఖడ్గం కపాలం సరముసరధనుర్బాహు సంగేదధానం కపాలం నమామి. స్వామివారి యొక్క సందర్శనంగా ప్రసాదిస్తున్నామని చెప్పి వేడుకున్నాం. లక్షార్చన పూజాం నామా పూర్వక లక్షార్చన పూజాం కరిష్యామి. ఓం మహాతేజసే నమః. శివజ్ఞానినే నమః. శైవధర్మ సురక్షితాయ నమః. శంఖధార ఓం కామేశాయ నమః. ఓం కళ్యాణాయ నమః. ఓం కోమలాంగాయ నమః. నమః. ఓం కరుణాత్మయే నమః. ససాగరాయ నమః. ఓం జగత్ప్రియాయ నమః. ఓం జగత్సేవ్యాయ నమః. ఓం జనపాదాయ నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
ఓం జిగీషుగాం జితక్రోధాయ నమః.
ఓం ధర్మశాస్త్రే
ఓం జితదేవారి సంగగాయ నమః. నాశకాయ నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
జనార్దనసుతాయ నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
జ్యేష్ఠాయ నమః.
ఓం ధర్మశాస్త్రే ఓం ధర్మశాస్త్రే నమః.
పశుపతయే నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
పురహంత్రే నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
పురనిర పావనాదిశురసేవ్యాయ నమః.
నమః. ఓం ధర్మ ఓం ధర్మశాస్త్రే నమః.
పారాయణాయ నమః. పార్వతి
ఓం ధర్మశాస్త్రే నమః.
మహర్పతయే నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
జటాధరాయ నమః. జలనిభాయ నమః.
ఓం ధర్మశాస్త్రే ఓం ధర్మశాస్త్రే నమః.
పూజితాయ నమః. జలంధర నిహంత్రే నమః. శూనాక్షాయ నమః. అధిపాయ నమః. శోకహంత్రే నమః. పస్తాయ నమః. దాననిరతాయ నమః. గుణాగుణ నిరుషే నమః. శరవీరంగాయ నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
శరత్చంద్రనిభాననాయ నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
సనకాదిమునిధ్యేయాయ నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
సర్వజ్ఞానప్రదాయ నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
ఓం విభవే
ఓం ధర్మశాస్త్రే నమః.
హర్యక్షాసన తత్పరా హరప్రియాయ నమః.
తే నమః. ఓం ధర్మశాస్త్రే నమః.
హంసాయ నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
పావనాయ నమః. భయత్రాత్రే నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
భానుమతే నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
భానుతేజసే నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
ఓం త్రిపుండ్రకాయ నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
ఇంద్రవాసాయ నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
అభిషక్యాయ నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
దిగ్గేహాయ నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
దక్షదాహాయ నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
వదావాపూరితముఖాయ నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
వ్యాపకాయ నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
విషమోచకాయ నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
వసంతాయ నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
సమరకృద్ధాయ నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
పుంగవాయ నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
పంకజాసనాయ నమః.
ఓం ధర్మశాస్త్రే
నమః. ధనుష్పాణయే నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
గళాధ్యక్షాయ నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
ఓం ధనికాయ నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
ఓం ధర్మవత
ధర్మశాస్త్రే నమః.
జనాయ నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
త్రయాయ నమః.
ఓం ధర్మశాస్త్రే నమః. నమః.
నానారత్నోపశోభితాయ నమః.
ఓం ధర్మశాస్త్ర నమః. ఓం ధర్మశాస్త్రే నమః.
పుత్రాయ నమః.
ఓం ధర్మ
రావణాయ నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
రమణాయ నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
రేణుకాశీర్యాయ నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
రచనీజనధారణాయ నమః.
ఓం ధర్మశాస్త్రే ఓం ధర్మశాస్త్రే నమః.
నమః. ఐషణత్రయనాశనాయ హయప్రియాయ నమః.
నమః. ఓం ధర్మశాస్త్రే నమః.
హయగ్రీయాయ నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
హంసాయ నమః.
ఓం ధర్మశాస్త్రే ఓం ధర్మశాస్త్రే నమః.
నమః.
ధర్మశాస్త్రే నమః.
వరానాయ నమః.
ఓం ధర్మ ధర్మశాస్త్రే నమః.
విష్ణవే నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
విరాట్ రూపాయ నమః. వక్షస్వినే నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
విశ్వగ్రీవాయ నమః. నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
వైదవారణ్యవాసాయ నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
వామదేవేన సేవితాయ నమః.
ధర్మశాస్త్రే నమః.
వీరాయ నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
హ్రీంకారాయ నమః.
శాస్త్రే
హేమ సంభవాయ నమః. వికాసాయ నమః. ఉపనిష్ భవ్యకరాయ నమః.
ఓం ధర్మశాస్త్రే
అట్టహాసాయ అనురూపాయ నమః.
ధర్మశాస్త్రే నమః. ఓం ధర్మశాస్త్రే
రాయ నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
అతనూరూపకాయ నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
హంసమంత్రాయ నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
ఉత ఓం నీలప్రియాయ నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
నీలవాస నిరాతపాయ నమః. క్రోధహస్తాయ నమః.
ధర్మశాస్త్రే నమః.
సంపదోదిపాయ నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
సరళాయ నమః.
ఓం ధర్మ
పాపాత్మే నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
కపాలకాయ నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
కైలాసవాసాయ నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
వరదాయ నమః.
ఓం నమః.
అంగధారుభ్యాయ నమః.
ఓం ధర్మశాస్త్రే నమః.
వజ్రమాయాయ నమః.
శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప
రక్షకనే, రమణ ప్రియనే, ఇష్టప్రదాయకనే, ఇందిరారమణ ప్రియనే, ఇందిర గర్వభంగనే, ఈశ్వరతనయనే, ఉమాసుతనే, ఊర్ధ్వరేతనే, ఎరుమేలి ధర్మశాస్త్రనే, ఎరుకుల దైవమే, ఏకాంతమూర్తివే, ఐక్యబలవాసన గణపతి సోదరనే, గంధాభిషేక ప్రియనే, గంగానాథ ప్రియనే, సంపద మూర్తివే, చల్లని దైవమే, రూపమే, జగత్పురవే, మాతాయ నీరాభిషేక ప్రియనే, లోక ప్రియ సుతనే, త్రిమూర్తి ప్రియనే, కిరీటధారిణి
శరణమయ్యప్ప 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 స్వామి రారా, మండల పూజలకు మణికంఠ రారా, మండల పూజలకు మణికంఠ రారా, స్వామి రారా మణికంఠ రారా, స్వామి రారా మణికంఠ రారా, స్వామి రారా మణికంఠ రారా, స్వామి రారా మణికంఠ రారా, స్వామి శరణమయ్యప్ప శరణ శరణమయ్యప్ప.
శరణమయ్యా శరణమయ్యా అయ్యప్ప స్వామి శరణమయ్యా.
మాల వేసుకొని చూడ నోచుకొని కన్నులెందుకయ్యా,
మాల వేసుకొని చూడ నోచుకొని కన్నులెందుకయ్యా,
నిన్ను పూజించే భాగ్యము లేని చేతులెందుకయ్యా,
నిన్ను పూజించే భాగ్యము లేని చేతులెందుకయ్యా,
నీ సన్నిధికి నడవలేని ఈ కాళ్ళు ఎందుకయ్యా,
నీ సన్నిధికి నడవలేని ఈ కాళ్ళు ఎందుకయ్యా,
నీ నామాన్ని పలుకలేని నా నాలుకెందుకయ్యా,
నీ నామాన్ని పలకలేని నీ నాలుకెందుకయ్యా,
నిన్ను స్మరించే అర్హత లేని
రాజకుమారే
వస్తున్నాడు మా
అదిగదిగో వస్తున్నాడు
అదిగదిగో వస్తున్నాడు మా గజ్జల మణికంఠుడు,
వస్తున్నాడు మా గజ్జల మణికంఠుడు,
నైవేద్యం తెస్తున్నాడు మా గజ్జల మణికంఠుడు, గజ్జల మణికంఠుడు.
అయ్యప్ప సుతనే శరణ పునయ్యప్ప.
ఎరిమేలి శాస్త శరణం పునయ్యప్ప.
ఎరుమేలి శాస్త శరణ పునయ్యప్ప.
తుల్లి శరణ
రెండవ శ్రీపడి శరణ పునయ్యప్ప.
మూడవ శ్రీపడి శరణం పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
నాలుగవ శ్రీపడి శరణం పునయ్యప్ప.
ఐదవ శ్రీపడి శరణ పునయ్యప్ప.
ఆరవ శ్రీపడి శరణం పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
ఏడవ శ్రీపడి శరణం పునయ్యప్ప.
ఎనిమిదవ శ్రీపడి శరణ పునయ్యప్ప.
తొమ్మిదవ శ్రీపడి శరణం పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
పదవ శ్రీపడి శరణం పునయ్యప్ప.
పదవ శ్రీపడి శరణ పునయ్యప్ప.
పన్నెండవ శ్రీపడి శరణం పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
పదమూడవ శ్రీపడి శరణం పునయ్యప్ప.
పదవ శ్రీపడి శరణ పునయ్యప్ప.
పదిహేనవ శ్రీపడి శరణం పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
పదహారవ శ్రీపడి శరణం పునయ్యప్ప.
ఐదవ శ్రీపడి శరణ పునయ్యప్ప.
పదునెట్టాం పడి శరణం పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం. నా భారంబు నీవే భవానీ హరా, కనులార నిన్ను చూడ మనసున్నది, జీవనమేమో పరికింప క్షణమైనది. కనవేమయా ఓ కరుణామయా, కనవేమయా ఓ కరుణామయా, నీ కనికారములు మాకు మనవేమయా. హరా, నా భారంబు నీవే భవానీ హరా, నా భారంబు నీవే భవానీ హరా. ఎడబాసి గడియైన విడనాడకు నీ ఒడిలోన శంకరేశ్వరా గిరిజాసుమంగళం శంకరి మనోహరాయ శాశ్వతాయ మంగళం గురువరాయ మంగళం దత్తాత్రేయ మంగళం రాజారామ మంగళం రామకృష్ణ మంగళం మంగళం నిత్య జయ మంగళం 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 నిత్య శుభ మంగళం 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 నిత్య శ్రీ స్వామి శరణమయ్యప్ప. విఘ్నపూజం విశ్వవంద్యం విష్ణు శంభో ప్రియమామయం. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
కోరుతున్నాం స్వామి. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం.
ఉండండి కొంచెం.
ఆ రోజు కూడా ఆరు గంటలకు స్టార్ట్ అయితే స్వాములు అందరూ వచ్చి అయ్యప్ప స్వామి పూజలో పాల్గొనాలని కోరుతున్నాం స్వామి.
స్వామి శరణం స్వామి. ఈరోజు అనగా ఇరవై ఆరు మహాపడిపూజ శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా పొద్దుట స్వామివారి మూలా విరాట్కు సుగంధ ద్రవ్యాలతోటి అభిషేకాలు, పంచామృతాలతోటి అభిషేకాలు మరియు ఇప్పుడు లక్ష పుష్పార్చన. ఇప్పటి వరకు అయ్యప్ప స్వాములు, మాత స్వాములు, సివిల్ స్వాములతోటి అంగరంగ వైభవంగా చేశాం స్వామి. మరియు ఇప్పుడు స్వాములకు భిక్ష ఉంటుంది, సివిల్ స్వాములకు, అయ్యప్ప స్వాములకు. సాయంత్రం దివ్య పరిమళ దివ్య పదినెట్టాంబడికి బయట ఉన్న మెట్లకు స్వామి అంగరంగ వైభవంగా మన గంగాధర్ గురు స్వామిచే మహా పడిపూజ మరియు లింగం స్వామితో భజన ఉంటుంది. ఆ భజన కార్యక్రమం కూడా చాలా బాగుంటుంది. స్వాములు, సివిల్ స్వాములు, అయ్యప్ప స్వాములు సకాలంలో వచ్చి అయ్యప్ప స్వామికి భజనలో పూజలో పాల్గొని స్వామివారి కృప పాత్రలు కావాలని కోరుచున్నాం స్వామి. స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం.
దయాపర రక్ష రక్ష మహాభావో శాస్త్రే తుభ్యం నమో నమః. అయ్యప్ప స్వామి వారి యొక్క మహాపడిపూజ మహోత్సవం ఈరోజు శబరిమలలో ఏ విధంగా జరుగుతుందో అదేవిధంగా ఇక్కడ మన సంగారెడ్డి నూతన అయ్యప్ప దేవాలయంలో కూడా అదేవిధంగా మూల విరాట్కు ఉదయం అభిషేకాలు కార్యక్రమాలు జరిగినాయి. మరి సాయంత్రం పదినెట్టాంబడి దివ్య పదినెట్టాంబడి కూడా మరి పూజా కార్యక్రమం ఉంటుంది కాబట్టి అయ్యప్ప స్వాములకు ఉదయం లక్ష పుష్పార్చన కార్యక్రమం కూడా జరిగింది. అందులో చాలా మంది అయ్యప్ప స్వాములు, శివ స్వాములు అందరూ కూడా పాల్గొన్నారు స్వామి. మరి సంగారెడ్డిలో ఎప్పుడు కని విని ఎరగనట్టుగా స్వామివారి మూల విరాట్ నిండుగా మరి పూల అలంకారంతో నిండిపోయింది కాబట్టి ఈ ఈ పదినెట్టాంబడి చూసిన వారికి జన్మ తరించిపోతుంది స్వామి. అదేవిధంగా సాయంత్రం లింగం గురుస్వామి గారి చేత భజన సంకీర్తన కార్యక్రమం ఉంటుంది. పదినెట్టాంబడి పూజా కార్యక్రమం ఉంటుంది కాబట్టి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో సాయంత్రం రావాల్సిందిగా అయ్యప్ప స్వాములందరూ కూడా వేడుకుంటున్నాం. ఎందుకంటే మరి శబరిమలలో వెళ్ళి చూడలేనటువంటి స్వాములు కూడా మనం ఇక్కడ మాత స్వాములు కూడా అందరూ కూడా శబరిమలలో ఏ విధంగా జరుగుతుందో అదే విధంగా మరి గంగాధర గురుశర్మ గారితో మరి తాంత్రిక స్వామిని ఇక్కడ గుడిలో ఆలయ కమిటీ వారు మరి శ్రీశైలం గౌడ్ ఆలయ అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో మరి తాంత్రిక స్వామిని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం అయింది. మరి ఎక్కడ సంగారెడ్డి జిల్లాలో ఎక్కడ కూడా తాంత్రిక స్వామి లేడు స్వామి. మరి ఇక్కడ కేవలం బైపాస్ గుడిలో మాత్రమే తాంత్రిక స్వామిని ఏర్పాటు చేయడం అయింది. మరి శబరిమల అయితే ఏ విధంగా తాంత్రిక స్వాములు స్వామికి పూజ చేస్తారో అదే విధంగా ఇక్కడ మన సంగారెడ్డిలో కూడా జరుగుతుంది కాబట్టి ఇంకా సాయంత్రం కూడా ఈ కార్యక్రమాన్ని మహిళా మనులు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తుందిగా కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మా ఆత్మీయ మిత్రుడైనటువంటి రామచంద్ర గౌడ్ గారికి కూడా అయ్యప్ప స్వామి వారి యొక్క కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ ఉండాలని ఆలయ కమిటీ ద్వారా తెలియజేస్తున్నాం. స్వామి శరణమయ్యప్ప.
అనుగ్రహంతో నేను ఈరోజు ఈ పూజ నిర్వహించడం జరిగింది. కావున అన్ని వేళలా ఇట్లే స్వామి నాకు ఆశీర్వాదాలు ఉంటే కనుక కంపల్సరీ ఇంకా రాను రాను ఇంకా పెద్ద ఎత్తున పూజ చేయాలని ఆశిస్తూ అందరి స్వాముల ఆశీర్వాదాలు కావాలంటూ అనుకొని అయ్యప్ప స్వామి టెంపుల్కి వచ్చి పూజ చేసి ఈరోజు ఇంకా ఇంతకంటే బాగా నెక్స్ట్ ఇయర్లో
స్వామి.
నెక్స్ట్ ఇయర్లో ఇంతకంటే బాగా చేసి ఇంకా బాగా చేద్దాం. కాబట్టి స్వాములందరూ ఇంకా అన్ని వేళలా ఇక్కడ సహకరిస్తే ఇంకా పెద్ద ఎత్తున ముందుకెళ్దాం స్వామి. స్వామియే శరణమయ్యప్ప.
ఉదయము నాలుగు గంటల ముప్పై నిమిషాలకు అభిషేకము మరియు మా లక్ష పుష్పార్చన కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది స్వామి. ఇందుకు ఎంతో మంది స్వాములు, అయ్యప్ప స్వాములు, మాత స్వాములు అందరూ హాజరయ్యి ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా చేశారు స్వామి. ఇప్పుడు తదుపరి మధ్యాహ్నము ఇప్పుడు భిక్ష ఉంటుంది. భిక్ష తర్వాత సాయంత్రము లింగం భజన బృందం చే కార్యక్రమం ఉంటుంది. మళ్ళీ పదినేటాంబడికి కూడా కార్యక్రమం ఉంటుంది స్వామి. తొందరగా వస్తే ఈ అంటే వాతావరణం బాగలేదు కాబట్టి తొందరగా కార్యక్రమం ముగించుకోవడం జరుగుతుంది స్వామి. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.